Hello beautiful people, మన బర్మా ఫుడ్ జంక్షన్ కి Vanchana Movie Hero Uma Mahesh గారు వచ్చారు. Hi brother.
Hi bro.
Hero గారితో ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అయితే అడగబోతున్నాను. అన్న, మీతోటి ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ ఛాలెంజ్ ఆడొచ్చా?
ఖచ్చితంగా బ్రో.
సో మీ ఫస్ట్ ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ వచ్చేసి, ఈ మూవీ బడ్జెట్ ఎంత అయిందన్న?
One C R.
Okay, collection వచ్చేసిందా? ఓకే ఓకే ఎన్ని థియేటర్స్ లో మూవీ రిలీజ్ చేసి?
మనకి ప్రామిస్ చేసిన థియేటర్స్ కౌంట్ అయితే అరౌండ్ హండ్రెడ్ బ్రో. మనకి గట్టిగా థర్టీ కూడా ఇవ్వలేదు. దానికి ఎవరిని క్వశ్చన్ చేయాలో కూడా నాకు తెలియదు. సో ప్రెసెంట్ కామ్.
ఓకే, కొన్ని షో టైమింగ్స్ అయినా కరెక్ట్ ఇచ్చారా?
ఎక్కడ బ్రో, మనకి ఈవినింగ్ షో అయితే ఫ్యామిలీస్ తో అందరూ వచ్చి చూస్తారు సిక్స్ తర్వాత గట్ట. మరి early morning nine o'clock అంటే మనం ఏం పెద్ద స్టార్స్ కాదు కదా. మన సినిమా చూడాలి అంటే ఆడియన్స్ ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి చూసేలా షో టైమింగ్స్ ఉంటే మన సినిమాని చూస్తారు. మరి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అంటే వాళ్ళని ఎవరిని తప్పదని పేరు.
ఓకే, ఇవన్నీ విన్నాక నా పర్సనల్ క్వశ్చన్, ఓటీటీలో రిలీజ్ చేయకుండా Vanchana full film streaming అని యూట్యూబ్ ఛానల్ అని పెట్టారు, దేనికి?
నా సినిమా థియేటర్స్ లో మేము ఫెయిల్ అయ్యాం అంటే జనాల వరకు మా సినిమాని ప్రమోషన్ సరిగ్గా చెయ్యకో, లేకపోతే మా బ్యాడ్ లక్ థియేటర్ కౌంట్ తగ్గో మేము ఫెయిల్ అయ్యాం. బట్ ఈసారి పోస్ట్ థియేటర్ రిలీజ్ యూట్యూబ్ లోన ఎలాగైనా జనాలు ప్రతి సినిమా తెలుగు ప్రేక్షకుడు మా సినిమాని చూసి either bad or good A review ఇచ్చినా మా సినిమాని చూసి మాకు సపోర్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరు మా సినిమా చూడాలనే ఉద్దేశంతో యూట్యూబ్ లో రిలీజ్ చేస్తాం.
సో వ్యూవర్స్ చూసారు కదా వంచన మూవీ హీరో. సో ఆయన చాలా స్ట్రగుల్ అయ్యి మన వైజాగ్ కుర్రోడు ఒక సినిమా తీసి ఇన్వెస్ట్మెంట్ చేసి చాలా పెద్ద సినిమా తీసుకున్నాడు, కంటెంట్ మూవీ తీసుకున్నాడు, క్వాలిటీ మూవీ తీశారు. But there is no support from T F I. అంటే తను స్వతహా సినిమా తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. మీరు ఈ మూవీని ఫుల్ గా చూడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నేను స్కానర్ పెడుతున్నాను. ఆ స్కానర్ మీరు స్కాన్ చేసినట్లయితే డైరెక్ట్ గా మూవీ చూడొచ్చు అనమాట. అంతేనా?
అంతే.
చూసి సపోర్ట్ చేస్తారని మన వైజాగ్ కుర్రోడిని. Thank you. నేను మీ క్లాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్. బాయ్.